Welcome back to our channel అండి. ఈరోజు నేను ఇక్కడ లెమన్ రైస్ చేసుకోవడానికి రైస్ అయితే కుక్కర్లో యాడ్ చేస్తున్నాను. కుక్కర్లో అయితే కొంచెం మా వారికి ఇష్టము ఇలా తినడం రైస్ని. ఇప్పుడు దీనికి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు అయితే వేయాలి. ఫస్ట్ అయితే వాష్ చేసుకోవాలి రైస్ని. వీడియోని స్కిప్ చేయకండి. నేను ఈరోజు ఒక టాపిక్ మీద అయితే మాట్లాడాలి అనేసి అనుకుంటున్నాను. ఆ టాపిక్ ఏంటంటే మ్యానిఫికేషన్ ప్లస్ Hanuman చాలీసా. ఈ టాపిక్ గురించి అయితే మాట్లా మాట్లాడాలి అని అనుకుంటున్నాను. వీలైతే వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. What is mean by manifestation? Manifestation means మన బ్రెయిన్ థాట్స్ని విశ్వంతో కనెక్ట్ చేయడాన్ని మ్యానిఫికేషన్ అంటాము. అలాగే హనుమాన్ చాలీసాని ఎలా ఉపయోగిస్తామో చెప్తాను. తెల్ల చెప్తున్నాను వినేయండి ప్రాసెస్ని. తెల్లవారుజామునే నాలుగు గంటలకు లేచి మంచిగా తల స్నానం చేసుకొని మంచిగా తల స్నానం చేసుకొని పూజ చేసి హనుమాన్ చాలీసాని కూడా చదవాలి. అది పదకొండు రోజులు చేయాలి ఈ ప్రాసెస్ని. పొద్దున్నే పూజ చేసి హనుమాన్ చాలీసాని చదివిన తరువాత పంచభూతాలతో కనెక్ట్ ఉండేటట్టుగా ఆరు బయట లేదా బాల్కనీలో కూర్చొని మనకి ఆ సూర్యుడు వచ్చే ఆ కాంతి, అలాగే గాలి, అలా పంచభూతాలకి కనెక్ట్ అయ్యేటట్టుగా కూర్చొని మెడిటేషన్ అనేది చేయాలి. అలా మెడిటేషన్ ఆ హనుమాన్ చాలీసాని చదవడం, అలాగే మెడిటేషన్ రెండింటిని మనం పదకొండు రోజులు చేయాలి. ఇవి చేస్తే ఏం లాభాలు ఉంటాయి అంటే మనం అనుకున్న మూడు కోరికలు, ఎక్కువ మ్యాక్సిమం మూడు కోరికలు అయితే కోరుకోవచ్చు. మినిమం ఒక కోరిక కోరుకోవచ్చు. మూడు కోరికలు కోరుకొని పదకొండు రోజులు ఇలా మన మనసుని ఏకాగ్రతతో పదకొండు రోజులు అలా మెడిటేషన్ చేయాలి. నేనైతే రేపటి నుంచి ఈ మెడిటేషన్ని స్టార్ట్ చేస్తానండి. చాలామంది అయితే దీని గురించి చెప్పారు, ఇది చాలా యూజ్ఫుల్ అయ్యింది, వాళ్ళ కోరికలు కూడా నెరవేరాయి అని. ఇంతకీ మెడిటేషన్ ఖచ్చితంగా చాలా అంటే చాలా ఏకాగ్రతగా చేయాలి. ఏకాగ్రతని ఎలా పెంచుకోవాలి అంటే ఏకాగ్రతని నేను చెప్పిన విధంగా పెంచుకోండి. మనకు శ్వాస మీద ధ్యాస అనేది కంపల్సరీగా ఉండాలి. మనం పీల్చే శ్వాస గ్రీన్ కలర్లోను, మనం విడిచే శ్వాస శ్వాస రెడ్ కలర్లోను ఊహించుకోండి. మన లోపల ఇప్పుడు గ్రీన్ కలర్ శ్వాస అనేది వెళ్తుంది, బయటికి వస్తుంది, అది రెడ్ కలర్లో వస్తుంది అనే విధంగా గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీ మైండ్ అనేది శ్వాస మీద ధ్యాస పెడుతుంది. మనకు ఎన్నిసార్లు ఎంత ప్రయత్నించినా ఈ విశ్వం నెగిటివిటీని అస్సలు మ్యాచ్ చేయదండి. మనలో పాజిటివిటీ ఉండాలి. ఎలాగంటే మన మైండ్ని ఏ విజన్ విజన్తో ఆలోచిస్తుంది అనేది ఈ విశ్వంకి తెలియాలి. మనం నెగిటివిటీ మన మైండ్లో ఉంటే కనుక విశ్వంతో మ్యాచ్ అవ్వదు. మనం పాజిటివిటీని మన మైండ్లో స్టోర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మన చుట్టూ ఉండే వాళ్ళు నెగిటివ్ మైండ్స్తో ఉంటే వాళ్ళతో చేయడం వలన మనం మనం స్నేహం చేస్తాం కదా వాళ్ళతోటి, అలా మన మైండ్ కూడా నెగిటివిటీని స్టోర్ చేస్తుంది. అటువంటప్పుడు మన కోరికలు అనేవి తీరవు. అదే మన ఉంటాయి కదా ఒకటి, మన ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక కోరికలు, అలాంటివి.
నేనేం చెప్పదలుచుకున్నానంటే ఆల్మోస్ట్ అలా అలా నెగిటివిటీతో ఉండే ఫ్రెండ్స్ తోటి దూరంగా ఉండండి. మన చుట్టూ ఉండే ఉండే వాతావరణం కూడా చాలా పీస్ఫుల్గా పాజిటివ్లా ఉండేలా చూసుకోండి. అప్పుడు మన బ్రెయిన్ కూడా చాలా పాజిటివిటీతో ఉంటుంది. అటువంటప్పుడే విశ్వం అనేది తన విశ్వము తన పాజిటివిటీతో, మామూలుగా విశ్వం అంటేనే పాజిటివిటీ కదా, ఇంకా ఆ పాజిటివిటీని ప్లస్ ఈ పాజిటివిటీ ఈజీగా మ్యాచ్ చేస్తుంది. అటువంటప్పుడు చుట్టూ ఉన్న మన ఇష్టమైన దేవతలకు ఆ పాజిటివిటీని ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఆ విధంగా మన కోరికలు దేవు దేవతల వాళ్ళ దగ్గరికి వెళ్తాయి, ఆటోమేటికల్లీ నెరవేరుతుంది. నేను కూడా ఈ మ్యానిఫికేషన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. ఒకవేళ నా day one to day eleven వరకు సిరీస్ కావాలంటే చెప్పండి, నేను చేస్తాను. కాకపోతే దీనికి లైక్స్ మీద ఆధారపడి ఉంటుంది నేను చేయాలా వద్దా అనేది. యాక్చువల్లీ నేను వీడియో ఒకటే తీయను, మామూలుగా అయితే నేను day one to day eleven వరకు చేస్తాను. ఒకవేళ మీరు లైక్స్ ఇచ్చి కామెంట్ చేస్తే ఈ సిరీస్ కావాలి అని కంపల్సరీగా చేస్తానండి వీడియోను. మనం మాట్లాడే మాట ఒక ఎనర్జీ, మనం ఆలోచించే ఒక బ్రెయిన్ థాట్స్ కూడా ఒక ఎనర్జీ. ఆ ఎనర్జీ ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీగా ఉంచుకోండి, అప్పుడే మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారైనా మీరు ట్రై చేసి చూడండి ఈ మ్యానిఫికేషన్ ప్లస్ Hanuman చాలీసాని. మీకు కనుక నేను రేపటి నుంచి చేసే ఈ మ్యానిఫికేషన్ని మీకు చూపించాలి అనుకుంటేనే మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ then like కూడా ఇవ్వండి, ఒక చిన్న లైక్. మనము చుట్టుపక్కల ధ్యాస పెట్టకూడదండి. శ్వాస మీద ధ్యాస పెట్టేటప్పుడు ఒక బుద్ధుడు ఎలా కూర్చుంటాడో ఆ విధంగా కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టండి. ఒకరోజు ఫైవ్ మినిట్స్ చేయగలము, ఇంకో రోజు ఒక టెన్ మినిట్స్. ఆ విధంగా రోజుకు ఇంక్రిమెంట్ ఉండాలి కానీ డిక్రిమెంట్ అనేది ఉండకూడదు. ఆ విధంగా చూసుకోండి. మనం చేసేది ఒక సంకల్పం, ఒక కోరిక కొరకు కనుక చాలా స్ట్రాంగ్ అయితే చేసుకోవాలి. ఇంతకీ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. తిరిగి మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం.